G9 టీవీకు స్వాగతం.
జిల్లా ఉరవకొండ నియోజకవర్గం ఉరవకొండ నగరంలో ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, 50 పడకల జనరల్ హాస్పిటల్, కమ్యూనిటీ హాస్పిటల్లో ఒక చిన్న అబ్బాయి, ఇది మళ్ళా వైద్యుల నిర్లక్ష్యమా లేక ట్రీట్మెంట్ అందక ఈ హాస్పిటల్ ఈ ఏరియాలో ఇలాంటి నిర్లక్ష్యంగా ఉండే డాక్టర్స్ మీద మీరు యాక్షన్ తీసుకోవాలి. ఒక మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో లబ్ధి పొందిన ఒక మంత్రివర్యులు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ ఉరవకొండలో ఇలాంటి విషయం జరగడం చాలా బాధాకరంగా ఉంది. అలాగే చిన్న పిల్లల ప్రాణాలే ధ్యేయంగా, అలాగే వాళ్ళ అభ్యున్నతి కోసం పాటుపడుతున్న మహానుభావులు మాజీ హైకోర్టు న్యాయమూర్తి శ్రీ ప్రముఖ హైకోర్టు న్యాయవాది శ్రీ జడా శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా అధ్యక్షుడు రామప్ప నాయక్ గారి ఆధ్వర్యంలో, అలాగే తాడిపత్రి నియోజకవర్గం ప్రసాద్ గారు, ఏపీఎంఆర్పిఎస్ రాయలసీమ ఇన్ఛార్జ్ జొన్నూరు స్వామి అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. అలాగే ఈ చిన్న పిల్లల ప్రాణాలు ఎలా పోతున్నాయనేది ఇక్కడ ఉన్న డాక్టర్ గారు సమాధానం చెప్పాలా? గౌరవ కలెక్టర్ గారు కూడా 3 రోజుల్లో మాకు కమిటీ వేసి 3 రోజుల్లో నివేదిక ఏమని చెప్పారు. అలాగే ఇక్కడ సూపరింటెండెంట్గా ఉన్న గౌరవనీయులు పెద్దలు డాక్టర్ చౌదరి గారు కూడా లీవ్లో ఉన్నారు. మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా ఇక్కడే డ్యూటీలో ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు స్టాఫ్ చెప్తున్నారు. అలాగే మధ్యాహ్నం నుంచి ఇంటికి వెళ్ళడానికి డాక్టర్ 24 hours by 7 డ్యూటీలో ఉండాలా, కానీ ఇతను ఎందుకు వెళ్ళాడో మేము ఆరా తీయగా ఈ చౌదరి అనే వ్యక్తికి ఒక సూపరింటెండెంట్, ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్కి సంబంధించిన హాస్పిటల్ ఇక్కడ పక్కలే ఉంది, జానకిరామయ్య హాస్పిటల్ అంటే అది మాకైతే తెలియదు. కానీ విధులు గవర్నమెంట్ హాస్పిటల్లో నిర్వర్తించాల్సిన ఒక సూపరింటెండెంట్, ఒక అధికారంలో ఉన్న వ్యక్తి ఈరోజు మధ్యాహ్నం నుంచి లీవ్ పెట్టి వెళ్ళడం చాలా విడ్డూరంగా ఉంది. ఈరోజు మేము పైకి వెళ్ళి విజిటింగ్ చేయగా బెడ్ మీద పరుపులు లేవు, అలాగే అక్కడ బెడ్షీట్లు కూడా లేవు. అక్కడ రోగులు అడిగితే వాళ్ళు ఏమి చెప్పుకుంటారో చెప్పుకోమంటున్నారు. ఈరోజు ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారి మీదకి మేము సపరేట్గా Anantapur district medical and health officer, అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సంబంధించిన జీజే సూపరింటెండెంట్ ఆత్మారాం గారికి, గౌరవ కలెక్టర్ గారికి కూడా మేము ఈరోజు ఆయన గారి మీద కంప్లైంట్ చేస్తున్నాం. ఆయనకి ఇందాక ఫోన్ చేస్తాం, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. Is not lift the phone. వెంటనే స్పందించి మీ హాస్పిటల్ విజిటింగ్ డాక్టర్స్ లేరు, డాక్టర్ గారు కూడా మేము ఇందాక వచ్చినప్పుడు వచ్చారు, ఇక్కడ స్టాఫ్ లేదు, ఇక్కడ పాపం ఇక్కడ స్టాఫ్ నర్సు కూడా వాళ్ళు ఏం చేస్తారు, అధికారులు చెప్పిన మాట వినాల్సిందే కదా, వాళ్ళు మేము అనట్లేదు. ఈ సూపరింటెండెంట్ చౌదరి అలాగే డాక్టర్ ఇస్మాయిల్ వెంటనే వీళ్ళ మీద క్రమశిక్షణ కమిటీ మీద మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తున్నాం. ఇలాంటి పద్ధతి లేకుండా ఇలాంటి నిర్లక్ష్యంతో పైన ఒక అబ్బాయి 14 సంవత్సరాల వయసు అబ్బాయి జ్వరం వచ్చి రగ్గు కప్పుకొని పడుకుంటే అక్కడ సిస్టర్స్ లేరు, డాక్టర్స్ లేరు. వీళ్ళు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? జీతాలు చంద్రబాబు నాయుడు వాళ్ళ అకౌంట్లో తీసిస్తున్నాడా, లేకపోతే వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు వాళ్ళ అకౌంట్లో తీస్తున్నారనేది మాకు అర్థం కావట్లే. ఏదో మేము ఏదో పొడిచాము, ఏదో చేశామని చెప్పేసి ఈరోజు అనంతపూర్లో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఏదో ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు. అయ్యా మీరు ఇవన్నీ మీకు కనిపించవా అని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ గట్టిగా కౌంటర్ చేస్తుంది. ఈ చౌదరి, ఈ సూపరింటెండెంట్, ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ చౌదరి గారి మీద, డాక్టర్ ఇస్మాయిల్ గారి మీద క్రమశిక్షణ కమిటీ అలాగే నేషనల్ హెల్త్ బోర్డ్ మెంబర్ కూడా మేము కంప్లైంట్ చేయబోతున్నాం. ఇలాంటి నిర్లక్ష్యం డాక్టర్స్ వెంటనే విధుల నుంచి తొలగించాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారిని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.